జగన్స్ మేడం వైయస్ కుటుంబానికి చాలా ఇష్టం కానీ ప్రత్యేక హోదా పెట్టడం తప్ప

జగన్ వెరీ వైఎస్ కుటుంబ చాలా ఇష్టం అమ్మా కానీ ప్రత్యేక హోదా తాగట్టు పెట్టడం తప్ప జగన్స్ మేడం వైఎస్ కుటుంబం చాలా ఇష్టం అమ్మా కానీ ప్రత్యేక హోదా సాగత పెట్టడం తప్ప జగన్స్ మేడం వైఎస్ కుటుంబ చాలా ఇష్టం అమ్మా కానీ ప్రత్యేక హోదా పెట్టడం తప్ప జగన్స్ వైఎస్ కుటుంబ చాలా ఇష్టం అమ్మా కానీ హోదా ಜಗೋಸ್ ವಯಸ್ ಕುಟುಂಬ ಇಷ್ಟ ಪ್ರತ್ಯೇಕ ಹೋದ

ಜಗನ್ ವೈಯಸ್ ಕುಟುಂಬ ಪ್ರತ್ಯೇಕ ಹೋರಾಟ ತಾಕಪ್ಪ

ವಯಸ್ ಕುಟು ಮೇಡಮ್ ಹೋದ